హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు 2x2 pyramid తీసుకొని మరి విజయవాడ నుంచి కోడూరుపాడు బయలుదేరాం. కోడూరుపాడు అంటే విజయవాడ ఏలూరు రోడ్లో హనుమాన్ జంక్షన్కి తేలప్రోలుకి మధ్యలో ఉంటుంది. చక్కగా వాళ్ళు కోడూరుపాడులో ఉన్నటువంటి వాళ్ళు పిరమిడ్ అడిగారు. వాళ్ళకి మనం ఈరోజు పిరమిడ్ని ఇస్తున్నాం. చూసారా ఫ్రెండ్స్, చక్కగా బైక్ కట్టుకొని 2x2 పిరమిడ్ని మనం ఆ పిరమిడ్ని మనం అందిస్తున్నాం. చక్కగా ఈరోజు
ఈరోజు సాయంత్రం కూర్చోవాలి. ఇప్పుడు చాలా టైం అయిపోయిందిగా.
పిరమిడ్ బిగించుకున్నాము. విజయవాడ నుంచి ఏం ఊరండి, కోడూరుపాడు వచ్చాం.
కోడూరుపాడండి.
వచ్చి చక్కగా పిరమిడ్ బిగించాం. 2x2 pyramid ఎంతో చక్కగా సెట్ అయ్యింది. క్లాంపులు వేసి పైన రింగ్ వేసి బిగించాం. చక్కగా శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఉచ్ఛ్వాస మరి నిశ్వాస మీద ధ్యాస. దీన్నే ఆనాపానసతి అని పిలుస్తారు పాళీ భాషలో. హాయిగా మనం ఈరోజు పిరమిడ్ని బిగించుకున్నాము. పిరమిడ్ కింద ధ్యానం చేస్తే 3 రెట్లు అధికంగా శక్తి మనకి లభిస్తుంది. హాయిగా రిలాక్స్గా ఫ్రీగా కూర్చున్నాము. ఉచ్ఛ్వాస మీద ధ్యాస మరి నిశ్వాస మీద ధ్యాస. చివరి 2 నిమిషాలు ఎవరు కళ్ళు తెరవకూడదు, మధ్య మధ్యన కళ్ళు తెరిచి చూడకూడదు. శ్వాసని తదేకంగా గమనిస్తూ ఉండాలి. ఉచ్ఛ్వాస మరి నిశ్వాస. Inhale, exhale, observe the breath, be with the breath. నోటిలో మౌనము, మనసులో శూన్యం. రకరకాల ఆలోచనలు గతానికి సంబంధించింది వస్తూ ఉంటుంది. అంటే ఫ్యూచరు, భవిష్యత్తు గురించి ఆలోచనలు వస్తూ ఉంటాయి. గతాన్ని వదిలిపెట్టేయాలి, భవిష్యత్తు గురించి వదిలిపెట్టేయాలి. వర్తమానంలో అంటే ఇప్పుడు ఈ క్షణంలో మీ శ్వాస దగ్గర మీరు ఉండాలి. మీరు అంటే ధ్యాస. చదువుకునేటప్పుడు చదువు మీద ధ్యాస, వంటలు చేసేటప్పుడు వంట మీద ధ్యాస, ధ్యానం చేసేటప్పుడు శ్వాస మీద ధ్యాస. దీన్నే పాళీ భాషలో శ్రీ గౌతమ బుద్ధుడు ఆనాపానసతి అని పిలిచాడు. ఆనా అంటే ఉచ్ఛ్వాస, అపాన అంటే నిశ్వాస, సతి అంటే కూడి ఉండటం. అంటే మన శ్వాసతో మనం కలిసి ఉండటం. పత్రిసారు దీన్ని శ్వాస మీద ధ్యాస అన్నారు. ఉచ్ఛ్వాస మరి నిశ్వాస మీద ధ్యాస. పిరమిడ్ కింద ధ్యానం 3 రెట్లు అధికంగా శక్తి మనకి లభిస్తుంది. ప్రతి ఒక్కరూ చక్కగా పిరమిడ్ని ఏర్పాటు చేసుకొని ఇలా ధ్యానం చేసినట్లయితే ఎంతో శక్తిని మనం పొందుతాం. 18 గంటల నిద్రతో సమానమైన శక్తి పిరమిడ్ కింద మనం 1 గంటలో మనకి లభిస్తుంది. 6 గంటల నిద్ర ఈజ్వల్ టు 1 గంట ధ్యానం.
అంటే ఒక గంటలో 6 గంటల నిద్రలో లభించే శక్తి మనకి ఒక గంటల ధ్యానంలో మనకి లభిస్తుంది. అదే పిరమిడ్లో అయితే మీకు 18 గంటలు, అంటే 3 రెట్లు అధికంగా ఒక గంటలోనే ధ్యానం శక్తి మనకి లభిస్తుంది. పిల్లలకి ముఖ్యంగా ధ్యానం చాలా అవసరం. జ్ఞాపశక్తి, ఏకాగ్రత, చదువులో ఉత్తీర్ణత, ముఖ్యంగా ఆడపిల్లల్లో ఎన్నో రకాలైన సమస్యలు, మరి మానసికపరమైన హార్మోన్స్లో ఎన్నో రకాలైన సమస్యల నుంచి చక్కగా ధ్యానం ద్వారా మరి బయటపడవచ్చు. ఎగ్జామ్లో వచ్చే భయాల నుంచి కూడా ధ్యానం ద్వారా చక్కగా ఆ భయాలు కూడా పోతాయి, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. మరి పెద్దవాళ్ళల్లో మరి ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలన్నీ కూడాను ధ్యానం ద్వారా మరి పోగొట్టుకోవచ్చు. తలనొప్పి నుంచి క్యాన్సర్ వరకు డాక్టర్తో పని, మందులతో పని లేకుండా చాలామంది తగ్గించుకున్నారు ధ్యానం ద్వారా. మానసిక సమస్యలు, అనేక రకాలైన మానసిక సమస్యల నుంచి కూడా మనం ధ్యానం ద్వారా బయటపడవచ్చు. చివరి 50 సెకండ్లు రెగ్యులర్గా చేయాలి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ 24 గంటల్లో ఎప్పుడైనా ధ్యానం చేయొచ్చు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి, సమయమే సాధన అన్నారు కదా. చివరి 10 సెకండ్లు ఎవరు కళ్ళు తెరవకూడదు.